Hello guys, welcome to my channel Ss archana creation. నేనైతే రెడీ అయి ఉన్నానండి. మా హస్బెండ్ కాల్ చేసి నందిగామలో expo అయితే పెట్టారంటండి, చేనేత కార్మికులది. అక్కడికైతే తీసుకెళ్తా అని చెప్పారు, వస్తున్నా అని చెప్పారు. అయితే రెడీగా ఉన్నాను వెళ్ళడానికి. ఇంకా రాలేదు మా హస్బెండ్. మా హస్బెండ్ కోసమే అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. అక్కడికైతే వెళ్ళాక ఏమేం పెట్టారు ఏంటనేది నేను మొత్తం వీడియో అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. If in case వాళ్ళు కనుక తీయనికపోతే <laughs> చేసేది అయితే ఏం లేదు. ఒకవేళ తీనిస్తే మట్టుకి నేనైతే మొత్తం అయితే కవర్ చేసి అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే గైస్, మనం అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది.
ఇంకా మేమైతే బైక్ మీద అయితే బయలుదేరామండి. అంటే పిల్లల్ని ఇద్దరిని అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసేసి మా హస్బెండ్ నేనైతే బయలుదేరాము. ఎందుకంటే పిల్లలు ఉంటే కొంచెం వీడియో తీయటానికైనా మేము చూడటానికైనా కొంచెం ఇబ్బంది అవుతుందని అక్కడైతే దింపేసి ఇంకా వచ్చాము. ఇదిగోనండి ఇక్కడ నేనైతే లోనికి ఎంట్రన్స్కి అయితే వెళ్ళిపోయాను. మా హస్బెండ్ వీడియో తీయమంటే తీసిన. ఎంట్రన్స్లోనే ఇలాగా డోర్ మ్యాట్స్ అని, కొన్ని కొన్ని అవేంటి లైనింగ్స్ అని, శారీస్ అని అన్నీ కొంచెం అట్రాక్టివ్గా షోకేస్ లాగా అయితే పెట్టారు. ఇగోండి టవల్స్, ఇంకా డోర్ మ్యాట్స్, ఇంక ఈ రెగ్యులర్గా చూసేవే. ఇంకా నాప్కిన్స్ అని, మళ్ళీ ఏంటి జెంట్స్వి పంచలు, ప్యాంట్ బిట్లు, షర్ట్ బిట్లు, ఇంకా ఇంకేవే అనుకుంటా. ఇంకా అవి మట్టుకే పెట్టారు ఎంట్రన్స్లో అయితే. ఇగోండి షర్టు బిట్లు, ప్యాంట్ బిట్లు, ఇగోండి డోర్ మ్యాట్స్, కింద గార్డెన్లో వేస్తారు కదా మ్యాట్స్ అవి. ఇంకా అవైతే ఇంకా లోనికి వచ్చేసరికి అయితే ఇక్కడ స్టార్టింగే నైటీలు కనిపించినాయి. తెలుసు కదా మన లేడీస్కి నైటీలు చూస్తే ఇక ఎక్కడ లేని హ్యాపీనెస్ అయితే వచ్చేస్తుంది. ఇక నేనైతే నైటీల దగ్గరికి వెళ్ళి అయితే నైటీలు అయితే చూస్తున్నాను. ఇంకా పక్కనే ఇక చిన్న అంటే షార్ట్ కుర్తీస్ లాగా ఉన్నాయి, జీన్స్ మీద కూడా వేసుకునే టైప్. చాలా డెలికేట్గా ఉన్నాయి అవి అయితే. నాకెందుకు క్వాలిటీ అయితే అంతగా అయితే నచ్చలేదు, అందుకనే చూసి ఇంకా ఎందుకులే అని అవి అక్కడైతే పెట్టేశాను. తర్వాత అయితే ఇక్కడ వుడ్కి సంబంధించినవి అయితే ఉన్నాయి. ఏంటో బ్యాంగిల్స్ పెట్టుకునేవి, ఇంకా చపాతీ కర్రలు, ఇంకా హ్యాంగర్స్, ఇక్కడ ఖురాన్ అవి చదువుతారు కదా ముస్లిమ్స్, అవి బుక్ పెట్టుకునేవి. ఇక్కడ ఈ కీచైన్ అయితే నాకు బాగా నచ్చింది, వుడ్తో చేసింది, అదే చూపిస్తున్నాను. కీచైన్ చాలా అయితే చాలా బాగుంది. ఇంక ఇవేంటో మరి, ఇవైతే నాకేంటో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మిర్రర్స్ అని, ఇవేంటి హ్యాంగర్స్, కిచెన్ చైన్స్ హ్యాంగర్స్, ఇంకా అంటే పెన్స్ అవి ఇవి పెట్టుకుంటాం కదా, స్టోరేజ్, చిన్న స్టోరేజ్ లాంటివి ఎంట్రన్స్లో పెట్టుకునేవి అవిను. ఇంకా ఫ్లవర్ వాజులు, అవేంటి దంచుకుంటారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేవి చిన్న క్వాంటిటీలు, అవి దంచుకోవడానికి ఇంకా ఇంకా అవేనండి. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇవి బెడ్షీట్స్, పిల్లో కవర్సు అండ్ అదేంటో మెటీరియల్, జీన్స్ మెటీరియలా ఏంటో అంటారు, వాటితో అయితే bags, hand bags and pouches చేశారు. అవి పక్కన ఉన్నాయి. ఇంకా towels, bedsheets, pillow covers, bed covers అన్నీ అయితే ఈ సెక్షన్లో అయితే అవి ఉన్నాయి. అంటే ఫిక్స్డ్ రేట్ అంటే మరి కాస్ట్ అయితే మేము అడగలేదు. తీసుకునేటట్టు అయితే అడగొచ్చు కానీ తీసుకోకపోతే ఎందుకులే అని అడగలేదు. ఇంకా ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు కానీ ఎంత చెప్తారేమోనని అడగల. ఇంకా పక్కనైతే చెప్పాను కదా అదేంటో జీన్స్ కవర్ లాగా అయితే ఉంది, వాటితో అయితే అవి చేశారు. ఇంకా పక్కన వెంటనే మనమైతే ఇంకా లేడీస్ కౌంటర్కి అయితే వెళ్ళిపోవాలి. ఇవన్నీ మనకి ముందు కనిపించవు. ఇక్కడ టాప్స్ అని మిడ్డీస్ అయితే ఉన్నాయి. బాగా చిన్న పిల్లల దగ్గర నుంచి లార్జ్ సైజ్ దాకా అయితే ఉన్నాయి. నేను అక్కడ కవర్ చేయమంటే ఇక్కడికి వచ్చి మా ఆయనకి ఇవి బ్యాగ్స్ బాగా నచ్చాయంట. వచ్చి వీటిని అయితే తెగ కవర్ చేస్తున్నాడు, బాగున్నాయి బ్యాగ్స్ అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసి ముందు ఇవి చూపించని చెప్పి తీసుకొచ్చి అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే కలర్ అయితే నచ్చిందని ట్రయల్ చేస్తున్నాను, కానీ అది చాలా షార్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అవే చూస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఏంటో ఇవి రెగ్యులర్గా యూజ్ చేసేవే, కోమ్స్ అని, ఇంకేంటి చిన్న చిన్న యాక్సెసరీసు, ఇవేంటివి ఫ్రిడ్జ్ కింద పెట్టే ఇలా ఏంటో మరి నాకు ఇక్కడ చూపించేది అది మీకు వీడియోలో చూపిస్తున్నా కానీ ఆ చేతిలో పట్టు ఇదైతే నాకైతే ఏంటో అయితే మా ఆయనకి నాకైతే అర్థం కాక కాసేపు దాని గురించి డిస్కషన్ అయితే పెట్టాము. మీకు తెలిస్తే మరి కామెంట్ చేయండి. నాకైతే అదేంటి అస్సలు ఐడియా అయితే లేదు, దాని గురించి తెలుసుకోవాలని కూడా ఉంది నాకు. కొంచెం కామెంట్ చేయండి అదేంటో తెలిస్తే మీకు. ఇంకా నెక్స్ట్ ఇంకేంటి, చెట్లు పాతారు కదా మట్టిలో, అవి మట్టివి తీసేవి, ఇంకా బ్రషెస్, హ్యాంగర్సు, చిన్న చిన్న బౌల్స్ లాంటివి, రిమోట్ కవర్సు, క్లిప్స్, ఇవి ఏంటో బల్లుల కోసం అంటే బల్లులు వస్తాయి కదా ఇంట్లో ఎక్కువ, అవి పెడితే రావంట, అదంట అది. ఇంక ఇవి ఏంటో, ఇదేంటిది ఇది, ఇంకా ఇవి ఏంటో కొత్తగా ఉన్నాయని మా ఆయన ఒకటైతే చూస్తున్నాడు, ఇదేంటబ్బా అని నన్ను అయితే పిలిచి మరీ అడిగాడు. ఇంకా నేను కూడా చూసి ఇవి పెన్సిల్స్ అన్నీ ఓపెన్ చేసి చూసి చెప్పాను. పెన్సిల్స్ అంటే మా హనీకి ఒకటి తీసుకుందామా అని అన్నాడు. అయితే ఇంకా నర్సరీ ఇంకా రాసే స్టేజ్ అయితే రాలేదులే అని చెప్పేసి వద్దులే అని చెప్పి అక్కడ పెట్టాను. మళ్ళీ ఇక్కడ కీ చైన్స్ అయితే చూస్తున్నాడు.
కీ చైన్స్, పెన్సిల్స్ ఇవే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఎంతగా పెద్దగా ఏమి ఇంట్రెస్టింగ్ అయితే లేవు. ఇంకా ఇవి కూడా నార్మలే, కీ చైన్స్, కొన్ని కొన్ని కట్టర్సు, చాటలు, ఇంకా ప్యానమ్స్, ఇంకేంటి అవి ఉంటాయి కదా, స్పూన్స్, ఫోర్క్స్, గంటెలు, స్క్రబ్బర్సు ఇవే ఉన్నాయి. ఇక్కడ ఇది చూపిస్తున్నారు కదా, అంటే నచ్చిందంట కట్టరు, ఏంటి క్యారెట్ కట్టర్ అనుకుంటా. క్యారెట్ ఇంక అన్నీ ఏవైనా కట్ చేసుకోవచ్చు. ఇది నచ్చింది, ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నంట, అయితే నచ్చిందని దాన్ని చూపిస్తున్నాడు, తీసుకుందామా అని నాతో అయితే చెప్తున్నాడు. సర్లే రేట్ అయితే అడుగుదామని అతని పక్కనున్న అతన్ని అయితే అడిగితే వాళ్ళని అడగండి అని చెప్పారు. ఇంక దాన్ని అయితే మేము ట్రేలో అయితే పెట్టాము. అక్కడ ఉండే పర్సన్ అయితే లేరు, ఆయన వచ్చాక అడుగుదామని చెప్పి, ఎందుకంటే ఆ పర్సన్ అయితే వచ్చారు, అతను అయితే అడుగుతున్నారు ఇదంతా అని చెప్పాయి. ఇంకా ఎంతో అయితే చెప్పారు, అదైతే నేనైతే వినలేదు. నేను పక్కన ఉన్న సెక్షన్కి అయితే వెళ్ళి చూస్తున్నాను. ఇంక ఇక్కడ స్క్రబ్బర్స్ ఉన్నాయి. ఇదేంటి ప్యాకెట్ తీసి చూపిస్తున్నాడు, అదేంటో ఐడియా కూడా లేదు నాకు. అంటే నేను నా ఇంటెన్షన్లో ఉంటే మా ఆయనకి నచ్చినవి అయితే వీడియో తీసుకుంటూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే ఫోన్ స్టాండ్ అయితే చూపిస్తున్నారు. సరే చిన్నగా ఉందిలే వద్దని చెప్పాను. నాకు ఇక్కడ ఇదైతే బాగా నచ్చిందండి. దీన్ని అసలు దాన్ని పట్టుకొని ఎంతసేపు అయితే వాదించాను, నాకు ఇది తీసుకో తీసుకో అని చెప్పేసి. ఇప్పుడు ఎందుకులే వద్దులే వద్దులే అని ఇంక అలా అయితే నెట్టేశారు. తనకు నచ్చినవి అయితే మటుకి బాగా అయితే గంట సేపు అయితే వాదిస్తాడు, కానీ నాకు నచ్చినవి అయితే మటుకి ఇది ఎందుకు అది ఎందుకు అని సతాయిస్తూ ఉంటాడు. అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటి, కొన్ని కొన్నిసార్లు అయితే నచ్చితే మటుకు వెంటనే తీసేసుకోమని చెప్తాడు. ఇంక అక్కడ మ్యాండేటరీ ఏం కాదు కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా లీవ్ చేశాను. ఇంకా తర్వాత అయితే ఇంక ఇవేంటో కొత్త కొత్తగా ఐటమ్స్ ఉన్నాయి. ఇవేంటి ఎక్కువగా వాటిలో ఇవేంటో కూడా నాకు తెలియదు. తెలియనట్టు చెప్పాలి కదండి, ఓ తెలుసని చెప్పడానికి ఎందుకు మళ్ళీ తెలియకుండా చెప్తున్నావు ఏంటని అనుకుంటానని నాకైతే తెలియదు అవి అందుకని ఏం చెప్పలేదు. తర్వాత ఇక్కడైతే ఫ్రిడ్జ్ లోపల పెట్టుకుంటారు కదా మ్యాట్ లాంటివి, అవి ఉన్నాయి. అవను ఒక ఫ్రిడ్జ్ పేరు వేసే కవరు అవి అయితే ఇటువైపు అయితే నేను చూపిస్తున్నాను. అయితే వెంటనే మా ఆయన ఇట్రా అని పిలిచి అది చిన్నగా ఉందంటే ఇదైతే దీనికి కొంచెం కట్టర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఒక 10 కటర్స్ దాకా డిఫరెంట్ డిఫరెంట్స్ అయితే వచ్చినాయి అంట. దానికి అన్నీ కట్ చేసుకోవచ్చు అని చెప్పి చూపించారు. అదిగోండి అలాగా ఎన్ని పీస్ అయితే ఒక 10 పీసెస్ దాకా అయితే వచ్చాయి కటర్స్. ఇంకా మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. అదైతే చూపించాడు. ఇంకా నేను వెంటనే ఇటు తీసుకొచ్చేసి నాకు ఈ టాప్ నచ్చిందని నేను చూపిస్తున్నాను.
మీరు మీ హస్బెండ్ కూడా ఇంతేనా? వాళ్ళు ఒకటి నచ్చిందని తీసుకెళ్తే మనం ఒకటి నచ్చిందని చెప్పి తీసుకొచ్చేసి అయితే చూపిస్తున్నాము. తనైతే అది అక్కడే పెట్టాడు. దీన్ని అడుగుదామని చెప్పి నేను నాకు ఈ టాప్ నచ్చిందని చెప్పేసి అయితే ఇక్కడ క్లాత్ అయితే చూస్తున్నాము. కొంచెం పర్లేదు చూస్తున్నాము. అయితే వెంటనే ఇక్కడ ఏదో కనిపించిందంట, అవి ఇది ఎగ్ మిక్చరు, ఎగ్ మిక్స్ చేసేది అయితే ఏదో చూస్తున్నారు, ఏదో బాగుందని చెప్పేసి. ఇంకా నువ్వు అక్కడ పడేసే ఏంటి అన్నీ నువ్వే చూస్తున్నావు, నన్నేం చూడనివా అని చెప్పేసి మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసి లెగ్గింగ్స్ అని, స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అని, స్కార్ఫ్స్ అని, చున్నీలని ఇవన్నీ అయితే చూస్తున్నాను. ఇదిగోండి. వామ్మో, మా అక్క నార్మల్ టాపు నేను ఇందాక చూసిన టాప్ ఒకటైతే రేట్ అయితే అడిగాను ఎంత అని చెప్పేసి 550 600 చెప్పారు ఒక టాపు. మరి ఒక్క టాప్కి అంత కాస్ట్ పెట్టచ్చో పెట్టకూడదు అయితే నాకైతే తెలియదు, నేనైతే పెట్టనండి అంత కాస్ట్. అందుకని ఇంకా ఆయన కాస్ట్ చెప్పేసరికి వెంటనే మీరు మీద ఉంచుకోండి, మా డబ్బులు మేము మా దగ్గర ఉంచుకుంటాం అని చెప్పి అక్కడైతే పెట్టేసి అయితే పక్క సెక్షన్కి అయితే వచ్చాను. ఇంక ఇక్కడ శారీస్ అను మళ్ళీ నైటీలు, డ్రెస్ మెటీరియల్స్ అవి అయితే హ్యాంగ్ చేశారు ఒకటొకటి. ఇంకా అవి వాటికి సంబంధించిన రిఫరెన్స్ అనేవి ఇక్కడ పెట్టారు. ఇంకా శారీసు, కాటన్ శారీసు, ఇంకేంటి ఇవి చేనేత శారీస్ లాగా అయితే నాకైతే కనిపించలేదు. మరి అలాగే ఉంటాయో లేకపోతే వేరేవో నాకైతే తెలియదు, నేనైతే ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే మనకు తెలియదు కదా. మీకు తెలుసా? ఇక్కడ ఈ శారీ అయితే నాకు బాగా అయితే నచ్చింది. ఇక అసలు చాలా అంటే చాలా నచ్చింది నాకైతే ఈ శారీ. చూడగానే అసలు లుక్ అయితే అసలు మామూలుగా లేదు, చూస్తేనే ఎలా ఉందంటే కట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది. ఇది చేనేత శారీ కాదు, ఇది ఒక సిల్క్ మిక్చర్ లాగా ఉంది. నెక్స్ట్ ఈ శారీ అయితే ఇంకా వేరే లెవెల్ అసలు, ఎంత నచ్చింది. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చిందంట. అయితే ఇది ఏ ఫ్యాబ్రిక్ అనేది చూస్తున్నాను నేను. నాకైతే నేను రియల్గా చెప్తున్నాను, ఎందుకంటే శారీస్ గురించి అయితే 0% ఐడియా, నాకైతే ఏ ఐడియా లేదు. అది ఏ క్వాలిటీ అనేది కూడా నాకు తెలీదు. ఏదో ఎప్పుడో రేర్ కదా, మనం ఎప్పుడైనా అకేషన్స్ కట్టడమే తప్పితే మనకైతే శారీస్ గురించి అయితే అంత నాలెడ్జ్ అయితే లేదు. మరి చేనేత శారీస్ లేకపోతే నార్మల్ ఇప్పుడు టిష్యూ శారీస్ లాగా వస్తున్నాయి అవో ఏంటనేది తెలీదు. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఏంటి కలంకారీసా అవేంటో నార్మల్ అవి ఇవి ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్. ఇక్కడ డ్రెస్ మెటీరియల్ అయితే చూస్తున్నాను.
పట్టు లాంటిది ఉంది, పట్టు కూడా కాదు, అది ఎంత క్లాత్ ప్లీజ్ నన్ను తిట్టుకోవద్దండి, నాకు ఆ ఫ్యాబ్రిక్స్ గురించి అయితే అస్సలు ఐడియా లేదు. మళ్ళీ అయితే నాకు నచ్చిన శారీ దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడ పడేసి బాగా నచ్చిందంట మా హస్బెండ్కి ఈ శారీ అయితే. చూపించు ఒకసారి ఓపెన్ చేసి అని చెప్తుంటే దాన్ని అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఓవరాల్గా అయితే శారీ అయితే బాగుంది, మొత్తం లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా నచ్చింది కదా ఎంత అని చెప్పేసి రేట్ అడిగితే అసలు ఇంకా మధ్యలో ఇంకా రేట్ అడగడానికి అయితే మాకైతే ఎలాగో అనిపించింది. 700 అయితే చెప్పారు ఆ శారీ. అంత కాస్ట్ ఉంటుందా ఏమో మరి, నాకైతే తెలియదు అంత కాస్ట్ ఉంటుందేమో, వద్దులేనా అని చెప్పేసి వెనక్కి అయితే మళ్ళీ వచ్చేసా. ఎక్కడికి వెళ్ళినా సరే ఆ ట్రేలో మటుకి అది కట్టర్ అనేది అయితే పట్టుకొని తిరుగుతున్నాడు. తనకి నచ్చింది అయితే మటుకి అస్సలు అది ఎంత కాస్ట్ అయినా సరే దాన్ని అయితే కొనాల్సిందే అన్నట్టు పట్టుబడతాడు మా హస్బెండ్. కట్టర్ అయితే డ్రైలో పెట్టుకొని అయితే మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసాము. ఆ కౌంటర్ దగ్గర ఉంటారు కదా సేల్స్ మ్యాన్, ఆయన వచ్చారు. ఆయన దగ్గరికి అయితే వచ్చి అయితే చూపిస్తున్నాడు ఇది ఎంత అని చెప్పేసి. ఆయన మొత్తం అయితే చెకింగ్ చేసి ఇవి వస్తాయి ఇవి వస్తాయి అని దాని గురించి డీటెయిల్స్గా అయితే చెప్తున్నారు. ఇంకా మొత్తం ఓపెన్ చేసి ఏమన్నా డ్యామేజ్ ఉన్నాయా ఏంటి అసలు దాంట్లో దానివల్ల ఏంటి యూజ్, దేనికి ఎలా ఉపయోగిస్తారు అనేది మొత్తం ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నారు. ఇంకా నేను కూడా అయితే చూపిస్తున్నాను. అయితే అదైతే ఎంత చెప్పారు, 800 900 చెప్పారు. దాని అది పెద్దదంట, ఇది ఇంకోటి అయితే తీసుకొచ్చి చూపించారు. ఇది చిన్నదంట, దాన్ని 500 600 చెప్పారు. ఆఫర్ ప్రైస్ ఏమో అదేమో 800 చెప్పారు కదా, 600కి ఇస్తారంట. ఇదేమో 500 చెప్పారు, ఆఫర్ ప్రైస్ ఏమో 100 తగ్గిద్ది, 400కి ఇస్తారన్నారు. ఇంకా ఇంకా మేము చూస్ చేసుకోమంటుండు మా ఆయన. నాకైతే రెండు ఒకలాగే అయితే అనిపించినాయి. ఏం మరి రెండు కొంచెం కలర్ తేడానే కానీ రెండిట్లకి ఒకేలాగా ఉన్నాయి ఆల్మోస్ట్. ఇదైతే చూస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత మా ఆయన అది అడుగుతుంటే నేను ఇది చూసి ఇది ఎగ్ మిక్చర్ బాగుంది అని చెప్పేసి నేను ఇది తీసుకుని మళ్ళీ పోటీకి నాకు ఇది కట్టర్ అంటే పిజ్జా కట్టరు, అయితే పరోటా కట్ చేయడానికి బాగా యూజ్ అవుద్దంట. అయితే బాగా వంట పిచ్చోడుగా అండి. ఇంకా అవికి సంబంధించినవి అయితే ఇంకా తీసుకున్నారు. అయితే అది ఎందుకు తీసుకోలేదు ఇవి ఎందుకు తీసుకున్నారు అనుకోవద్దు, మనకి రేట్ అయితే రీజనబుల్గా అనిపించి దాని గురించి బేరం ఆడటం కూడా అయితే అనవసరం అని చెప్పేసి ఇంకా అక్కడే అయితే వదిలేసాం. ఇవన్నీ చూసి ఇంత దాని గురించి డీటెయిల్స్ అడిగేసరికి ఆయన అయితే మాకల్లా అలాగే చూసాడు.
ఇంక ఏం చేయాలో తెలియక మరీ ఏం తీసుకోకపోతే మమ్మల్ని అలాగే చూసి ఏమన్నా అనుకుంటాడేమోనని చెప్పేసి ఇంకా రెండు అయితే తీసుకొని అయితే వచ్చేసాను. ఇక్కడైతే నవ్వుతున్నాడు. అవి తిరిగి ఈ తిరిగి చివరికి ఏం తీసుకోకపోతే ఏదో ఒక ఫీలింగ్, గిల్టీ ఫీలింగ్ వచ్చేసిద్ది అని చెప్పేసి ఆ రెండు అయితే పట్టుకొచ్చేసాం. ఇంకా ఆయనైతే ఇంక మా వెనకే తిరిగాడు. అయితే ఫుల్ కామెడీ అసలుకి. అది తీసుకుంటాం ఇది తీసుకుంటాం అని చెప్పేసి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఇంకా అక్కడైతే పెట్టేసి రేటు కుదరకైతే అది అక్కడ పెట్టేసి ఇంకా ఆ రెండైతే తీసుకొని వచ్చేసాం. ఇంకా మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఎంట్రన్స్లోకి అయితే మళ్ళీ వచ్చేసాం. ఇంకా ఎంట్రన్స్లో ఇవి సరిగ్గా చూడలేదు కదా అని మళ్ళీ చూస్తున్నా. పిల్లో కవర్స్ నార్మల్గా ఉన్నాయి, అంత ఇంట్రెస్టింగ్ ఏం లేవు, రెగ్యులర్గా చూసే వాటిలాగే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఈ కిచెన్ దగ్గరికి వచ్చేసి మళ్ళీ ఒక రౌండ్ అయితే వేసాను. ఇంక ఈ లోపు అయితే మేము వచ్చేటప్పుడే మబ్బు అయితే పట్టింది, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా మేము లో నుండి ఇదంతా తిరుగుతూ ఉన్నాగా ఇంకా బయట అయితే బాగానే వర్షం అయితే పడింది. మాకే తెలీదు. మేము ఇంకా లోనైతే ఇదంతా తిరిగేసరికి అయితే బయటకు వచ్చి చూసేసరికి ఫుల్ వాన పడింది. ఇంకా అలాగైతే మొత్తం అయితే ఇంకా రిటర్న్ అయిపోయి చూసి 4-5 పిక్లు అయితే తీసుకున్నాం తమ్నైల్ కోసం. ఇంకా ఎంట్రన్స్లో ఇవి ఉన్నాయి కదా డ్రెస్ మెటీరియల్స్, అవి అయితే పిక్స్ అయితే తీసుకున్నాం. ఇంకా తీసుకున్నాక ఇంకా బయటకైతే చిన్నగా అయితే వచ్చేసా. ఇంకా వాన పడింది అన్నాక కాసేపు అలా నుంచున్నా. ఇదిగోండి వాన అయితే పడి ఆగింది. ఇంకా ఆగాకైతే బయటకు వచ్చాము. వాన పడింది అనుకుంటా. ఇంకా ఆకలేస్తుందని చెప్పి ఏదన్నా తినిపించు నాకు తెలియదు అని చెప్పేస్తే ఫ్రైడ్ రైస్ నూడిల్స్ ఏదో ఒకటి తినిపిస్తా అని తీసుకెళ్తుండే. ఇంకా దారిలో అయితే ఇక దీపావళి కదండి నెక్స్ట్, ఇంక అందుకని రోడ్ సైడ్ అయితే కుందులు అవి ఇవి అయితే అమ్ముతూ ఉన్నారు. అవి అయితే వీడియో తీస్తున్నాను చూపిద్దామని మీకు కూడా. ఇంకా అలా అయితే చిన్నగా అయితే ఇంకా ఏంటి నూడిల్స్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. బాగా ఆకలిస్తుంది. ఇంకా పిల్లలు అయితే ఫోన్ చేసి ఏడుస్తున్నారా అని అడిగితే ఆడుకుంటున్నారని చెప్పారు. సర్లే ఆడుకుంటున్నారు కదా, ఈ లోపు అయితే ఇది కానిచ్చేద్దాము, టైం కూడా అయిపోయిందిగా, ఇంటికి వెళ్ళి అయితే ఏం వండుకుంటామని చెప్పేసి. ఆల్మోస్ట్ మేమైతే బయటికి వస్తే చాలండి, బయట ఫుడ్ తినేస్తే ఇంటికి రావాలి, అదైతే మ్యాండేటరీ అసలుకి. మీరు కూడా ఇలాగే ఉంటారా? బయటకు వస్తే ఏమైనా తినే వెళ్తారా? అలా అంటే అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము, ఆర్డర్ ఇచ్చాము కదా. నేనైతే ఎగ్ నూడిల్స్ ఇచ్చాను, తనైతే తిన్నని చెప్పాడు మా హస్బెండ్. సర్లే నా ఒక్కదానికైతే ఆర్డర్ ఇచ్చారు కదా అని చెప్పి ఇంకా వేడివేడిగా వస్తే తనైతే తింటున్నాను. ఎలా ఉందని అడుగుతుంటే తనకైతే నోరు ఊరుతుందంట చెప్తున్నాడు. నేనైతే బాగుంది బాగుంది అని నోరు ఊరించుకుంటూ తిన్నాను. అలా అయితే ఇంకా తినేసి అయితే ఇంకా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంక ఇంటికి వచ్చాక ఇంకా నాకు ముందే కదా మబ్బు పట్టిందని బట్టలన్నీ ఇంట్లో ఆరేసి అయితే వెళ్ళాను, తడిసిపోతాయేమోనని. ఇంక ఇక్కడ ఇవి చూపించు తీసుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. అవైతే తీసి చూపిస్తున్నారు. అది ఎగ్ మిక్చరు అదొక్కటి తీసుకున్నాము. ఇంకా పిజ్జా కట్టరు, పిజ్జానే కాదు ఇంకా యూజ్ పరోటా కటింగ్కి, బ్రెడ్ కటింగ్, ఆల్ ఇంకా అన్ని కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఏదైతే చూపిస్తున్నాడు. ఇంకా దాన్ని అయితే ఇంకా తీసుకొచ్చాక ఓపెన్ చేసి దాన్ని అయితే యూజ్ చేసి చూడాలి ఫస్ట్, అది చేయాల్సిన పని. ఇంకా ఇది కటర్ అయితే మొత్తం అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈలోపు మా ఆయన దీన్ని ఎగ్జిబిషన్ యూజ్ చేయాలని చెప్పేసి దాన్ని అయితే ఓపెన్ చేసి కత్తెర తెచ్చి కట్ చేసి దాన్ని ఓపెన్ చేసి మా పిల్లలు చూడండి ఏంటబ్బా అది అని ఇద్దరైతే అలాగైతే చూస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు ఇలా నేను వీడియో తీస్తుంటే ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటుంటే వీళ్ళిద్దరిని అయితే కాసేపు అలా ఒక క్లిప్ అయితే తీశాను. తీసుకుంటాడంట, లాక్కుంటున్నాడు నా దగ్గర నుంచి, కత్తి కదండి అందుకే ఇవ్వలేదు చేతికి, కొడుతున్నాడు ఇవ్వట్లేదని. మా చిన్నోడైతే ఇక అలా అల్లరి చేస్తుంటాడు. ఏదైనా ఒక వస్తువు ఇవ్వకపోతే సరే ఇక అన్నీ కొడతాడు, విసిరేస్తాడు, అలుగుతాడు, ఏడుస్తాడు, అమ్మో రచ్చ రచ్చ అయితే చేస్తాడు. ఇంకా ఇదైతే ఓపెన్ చేసి చూసేసరికి బ్యాటరీ లేవు ఇందుట్లో. వామ్మో, మాకు చూపించేటప్పుడైతే బ్యాటరీలు వేసి వర్క్ చేస్తుంది అయితే చూపించారు. ఇంకా కొత్తది సీల్ తీస్తా అన్న అని చెప్పి సీల్ ఇచ్చారంట. సీల్ తీస్తే దానిలో ఓపెన్ చేసి చూస్తే బ్యాటరీలు లేవు. ఇప్పుడైతే మనం
ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి తీసుకున్నది మా హస్బెండ్ తీసుకున్నది. దీంట్లో అయితే బ్యాటరీ
చెప్పడం ఎందుకు బ్యాగ్?
చెప్దాం ఎండింగ్. దీంట్లో అయితే బ్యాటరీ అయితే వేసి ఇవ్వలేదు. మాకు చూపించేటప్పుడు అయితే బ్యాటరీలు అయితే వేసి చూపించాడు. తీరా ఇది విడిగా వేరే కొత్తది తీసుకోండి అని చెప్పి ప్యాకింగ్ చేసింది ఇచ్చారు. దాంట్లో అయితే బ్యాటరీలు. మేము ఇప్పుడే కొట్టుకెళ్ళి ఆ బ్యాటరీలు కొనుక్కొచ్చి మరీ ట్రైల్ వేసాం. ట్రైల్ కూడా మజ్జిగ అంటే ట్రైల్ అంటే మజ్జిగేసి కలిపేసి మరీ తాగాడు. ఓకే గాయస్, వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కదా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సపోర్ట్ చేయండి. అంతేకాని బ్యాడ్ కామెంట్స్ పెట్టి మరి బండబూతులు వేసుకోబాకండి. Okay friends, bye.